ఆటో డ్రైవర్ నుండి ఉపాధ్యాయుడు సంగాని రాంబాబు స్ఫూర్తిదాయక విజయం. కష్టానికి పట్టుదలకు పేదరికం అడ్డు కాదని నిరూపించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం జి మూలపొలం గ్రామానికి చెందిన సంగాని రాంబాబు. ఆటో డ్రైవర్గా జీవనం సాగిస్తూ రాత్రి వేళల్లో చదువుకుని ఇటీవల జరిగిన డిఎస్సి 2025లో 77వ ర్యాంకు సాధించి ఉపాధ్యాయుడిగా నియామక పత్రాన్ని అందుకున్నారు. ఆర్థిక కష్టాలు, అలుపెరగని పోరాటం. నిరుపేద కుటుంబానికి చెందిన రాంబాబు చిన్నతనంలోనే తన తండ్రిని కోల్పోయారు. ఆయన తల్లి సంగాని నారాయణమ్మ చేపలమ్ముతూ కుటుంబాన్ని పోషించారు. ముగ్గురు ఆడపిల్లలకు పెళ్లిళ్లు చేశారు. కుటుంబ పోషణ భారం కావడంతో రాంబాబు 10వ తరగతి వరకు జి మూలపాలెం ప్రభుత్వ పాఠశాలలో చదివిన తర్వాత టైలరింగ్ పనిచేశారు. ఇంటర్మీడియట్ విద్యను కాకినాడలోని ఎంఎస్ఎన్ కాలేజీలో పూర్తి చేశారు. కుటుంబ ఆర్థిక ఇబ్బందుల కారణంగా 2016లో విజయ గౌతమి ఆటో యూనియన్లో చేరి ఆటో నడుపుతూ జీవనం సాగించారు. ఉపాధ్యాయుడిగా స్థిరపడాలనే తన తల్లి ఆశయాన్ని నెరవేర్చడానికి రాంబాబు పగలంతా ఆటో నడుపుతూ రాత్రి వేళల్లో చదువుకునేవారు. డిఎస్సి ప్రిపరేషన్ సమయంలో నెల రోజుల పాటు సెల్ ఫోన్కు దూరంగా ఉండి కష్టపడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2025లో నిర్వహించిన డిఎస్సి పరీక్షలో రాంబాబు 77వ ర్యాంక్ సాధించి ఉపాధ్యాయ పదవికి ఎంపికయ్యారు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ గారి చేతుల మీదుగా ఆయన నియామక పత్రాన్ని అందుకున్నారు. ఆటో డ్రైవర్గా ఉన్న రాంబాబు ఉపాధ్యాయుడిగా నియామక పత్రం తీసుకోవడం పట్ల గ్రామస్తులు, ముఖ్యంగా విజయ గౌతమి ఆటో యూనియన్ సభ్యులు సంబరాలు జరుపుకున్నారు. ఆటో యూనియన్ మాజీ అధ్యక్షుడు మాట్లాడుతూ, పగలు కష్టపడి ఆటో నడిపి రాత్రి చదివి ఇంత పెద్ద విజయం సాధించడం మాకెంతో సంతోషాన్నిచ్చింది అని ఆనందం వ్యక్తం చేశారు. రాంబాబు మాట్లాడుతూ, నా తల్లి ఆశయాన్ని నిలబెట్టగలిగాను. ఈ విజయానికి కుటుంబ సభ్యులు, ఆటో యూనియన్ సభ్యులు ఎంతగానో సహకరించారు. వారందరికీ ధన్యవాదాలు అని తెలిపారు.